హాయ్ అండి, అందరికీ నమస్కారం. S అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరిగేది ఇదే. ఒంటరిగా రూమ్లో ఈ వీడియోని చూడండి. ఈరోజు ఈ వీడియోలో మనం S అనే అక్షరం కలవారు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారు, అదేవిధంగా వీరి యొక్క జీవితం ఏ విధంగా గడుస్తుంది, వీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు, ఈ పూర్తి విషయాలన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం, అలాగే డేటు, అదేవిధంగా రాశి, నక్షత్రం వీటిపై ఆధారపడి ఉంటుంది. మరి S అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒకే రాశి, ఒకే పుట్టిన తేదీ మరియు ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు మరియు అలవాట్లు ఒకేలా ఉంటాయి. ఇది జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనబడినటువంటి వాదం. మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పడంలో ఎలాంటి సందేహమేమీ లేదు. ఎందుకంటే ఈ కోపం వల్ల మొదట మన తెలివిని కోల్పోవటం జరుగుతుంది. తరువాత మన నాలుకను అదుపు చేయలేక నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాము. అయితే S అనే అక్షరంతో పేరు ఉన్నటువంటి వారికి పేరు ఉన్నటువంటి వారి యొక్క ప్రవర్తన గురించి తెలుసుకోబోతున్నాం. మరి S అనే అక్షరంతో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారి యొక్క స్వభావం మేము చెబుతున్నటువంటి లక్షణాలతో సరిపోలితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. S అక్షరం ఆల్ఫాబెట్స్లో పంతొమ్మిదవ అక్షరం. ఈ S అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎప్పుడూ కూడా సత్యాన్ని నమ్ముతూ ఉంటారు. ఎవరిని మోసం చేయాలని అటువంటి ఆలోచన వీరికి అసలు ఉండదు. మొదట వీరి గురించి వీరు తప్పకుండా ఆలోచించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వీరు లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పనిని కూడా చెయ్యరు. ఎవరి పేరు అయితే S అక్షరంతో మొదలవుతుందో అలాంటి వారు ఎప్పుడూ కూడా నిష్కల్మషమైనటువంటి మనసును కలిగి ఉంటారు. కానీ వీరు స్వభావంగా చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు. వీరి స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా కామెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. S అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలగడం జరుగుతుంది. వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఎదుటివారు వీరితో వాదించినా కూడా, ఎవరు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటారు.
ఒక రకంగా ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎదుటివారు వీళ్లతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకువస్తారు. వారితో కనుక గొడవ పడితే అలాగే ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు బోళ్ళతనం అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటటువంటి విధానం వల్ల కోపిష్టి వాళ్ళలా కనబడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలని చూస్తారు. దాన్ని సాగదీయడం వీరికి అసలు ఇష్టం ఉండదు. ఒకే విషయం గురించి వంద సార్లు మాట్లాడుకోవటం, ఆలోచించడం లాంటివి అసలు చేయరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు, వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వీళ్లతో తిరిగే వాళ్ళకంటే వీళ్లతో స్నేహం చేసే వాళ్ళకి ఇది చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ కోపం ఎక్కువసేపు ఉండదు అని. అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా క్షమించేస్తారని మాత్రం కాదు. వీరికి మోసం చేసేవారు అంటే అసలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్లను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించరు కూడా. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదెంపులు చేసుకోవటానికి కూడా అసలు ఆలోచించరు. ఏ విషయం అయినా సరే సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు. ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు బ్రెయిన్ అలాగే కళ్ళు, ముక్కు, చెవులు అన్నిటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయటం జరుగుతుంది. వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుప్రక్కల జరిగే అన్ని విషయాలను కూడా గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఈ అక్షరం కలవారు వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవటానికి కానీ అసలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్నవారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేసేస్తూ ఉంటారు. వీరి మనసు ప్రకారం మీరు చెడ్డవారైతే కాదు, కానీ వీరి స్పీడ్ లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయటం జరుగుతుంది. వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ఏ ఫీల్డ్ వాళ్ళను ఎంచుకున్నా కూడా అందులో వీరు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. వీరికంటూ ప్రత్యేకమైనటువంటి ముద్రను వేసుకుంటూ ఉంటారు. యజమానికి నమ్మక పాత్రులుగా ఉంటూ ఉంటారు. వీరి యొక్క భావాత్మక వ్యవహారం గురించి భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే మీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు.
జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటి వారికి వ్యక్తపరచరు. అందుకే వీరిని తప్పుగా అర్థం అనేది చేసుకునే వారే ఎక్కువగా కనిపిస్తుంటారు. వీరి మనసు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండడమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికీ తెలియనివ్వరని చెప్పుకోవాలి. అలాగే వీరు ఎప్పుడూ కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. అలాగే వీరు పని చేయాలి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే కనుక దాన్ని పూర్తి చేసే విశ్రాంతిని తీసుకుంటారు. శారీరకంగా కూడా దృఢంగా ఉండడమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద కూడా చాలా శ్రద్ధ అనేది చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండడమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి అనక పగలు అనక కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటటువంటి శ్రమనే నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం, తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయడం కలిగినటువంటి కెపాసిటీని కలిగిన వారై ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు. వీరు ముందంజకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికి అయినా సరే అసలు ఆలోచించరు. కానీ ఒక్కోసారి వీరికి ఎవరి మీద అయినా సరే విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ కూడా వారిని లెక్క చేయరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారు అని చెప్పటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా కూడా ఉంటారు. మీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని కానీ లేదా వస్తువుని కానీ ఇతరులతో షేర్ చేసుకోవటానికి అసలు ఇష్టపడరు. వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా వారితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. ఎస్ అక్షరంతో ఎవరికైతే పేరు మొదలవుతుందో వారు కుటుంబం పట్ల కూడా చాలా బాధ్యతగా ఉంటారు. వారి బాధ్యతలను కూడా నెరవేర్చడంలో ఎప్పుడూ కూడా వెనకడుగు అనేది వెయ్యరు. అలాగే ఇతరులు కూడా తమ వల్ల బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కకు అనేది తప్పుకుంటారే తప్ప ఇతరుల జీవితాలను అసలు ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఇబ్బంది పెట్టరు. S అక్షరంతో పేరు మొదలయ్యే వారు చాలా అంటే చాలా ప్రేమను కలిగిన వ్యక్తులుగా, దేహ దారుఢ్యం కలిగిన వారిగా, అందం కలిగిన వారిగా, మనస్సు కూడా చాలా అందంగా ఉండేటటువంటి వారుగా ఉంటారు. దాంతోపాటు వారు ఇష్టపడని వ్యక్తులను అసలు దగ్గరకు రానివ్వరు. మరి చూశారు కదా S అక్షరం కలవారు ఏ విధంగా ఉంటారో, అలాగే వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది, వారి యొక్క శరీర దారుఢ్యం ఎలా ఉంటుంది, అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే పూర్తి విషయాలను కూడా మరి పూర్తిగా తెలుసుకున్నారు కదా. మీది S అక్షరం అయితే మేము చెప్పిన ఈ లక్షణాలు మీలో మీ మీలో కనుక మీకు మ్యాచ్ అయితే కనుక తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.